అబ్బాయి నీకు చాలా క్వశ్చన్స్ స్టార్ట్ అయిపోయినా అనుకున్నాడు దేవుడు. రెస్ట్లోకి వెళ్ళాడు. రెస్ట్లో నుంచి ఇలా లేచిన వెంటనే కనబడ్డది ఎవరు? అమ్మల్ని కన్న అమ్మ, అవ్వమ్మ. అంతే. మరి చెట్టెక్కి పాడాడో పుట్టెక్కి పాడాడో పాట నాకు తెలియదు, కానీ అప్పుడప్పుడు అలా హిమాలయాలకు పోతుంటారు సడన్గా, చూసారా? డ్రీమ్లో హిమాలయాలకు పోతారు కదా, అలా పాటలు పాడు, అలా పాడు, ఇలా పాడు. కానీ పాట మాత్రం చాలా అర్థవంతంగా పాడాడండి. అందులో బయాలజీ ఉంది. ఆయన పాడిన పాటలో బయాలజీ ఉంది. ఆయన పాడిన పాటలో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, సెల్స్ గూర్చిన భాగాలు మాట్లాడాడు. ఏమన్నాడు తెలుసా? నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసమా. ఏంటిది, ఎందుకు అలా అంటున్నాడు? నా ఎముకల్లో ఎముక, నా మాంసంలో మాంసం ఎందుకు అంటున్నాడు? ఎందుకు అంటున్నాడు తెలుసా? నా ఎముక వేరు, నా ముందొచ్చిన పులి ఎముక వేరు. నా ఎముక వేరు, నా ముందుకొచ్చిన ఈ నక్క ఎముక వేరు. నా శరీరం వేరు, ఈ జంతువుల శరీరం వేరు. నా శరీరం వేరు, ఈ జీవుల శరీరం వేరు. ఇప్పుడు నాకు సరైన మ్యాచింగ్ వచ్చింది, సేమ్ స్కిన్ అన్నాడు. నా ఎముకలాగే ఉంది నా ఎముక, నా మాంసంలాగే ఉంది మాంసం, కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది. అంతే, ఇంక పాటే. వెంటనే పాట పాడాడు. దాన్ని మాట్లాడుతున్నాడు చూడండి, జీన్స్ కోసం మాట్లాడుతున్నాడు, కణ విభజన కొరకు మాట్లాడుతున్నాడు, సెల్స్ కోసం మాట్లాడుతున్నాడు. ఇంకేంటో తెలుసా? జెండర్ ఏంటో డిసైడ్ చేశాడు. జెండర్ నువ్వెవరో తెలుసా? నారి, స్త్రీవు నువ్వు, జెండర్. నేను పురుషుణ్ణి, ఇది నా జెండర్. నువ్వు స్త్రీవి, ఇది నీ జెండర్. అరే ఎంత బాగా అర్థమైపోయిందంటే అది అర్థమయ్యేంత వరకు దేవుడు ఏం చేయలేదు చెప్పండి, పెళ్ళి చేయలేదు. గుర్తుపెట్టుకో. మీకే బ్యాచిలర్ చెప్తున్నాను వినండి. మీకు పెళ్ళిళ్ళు అంటే ఏంటో అర్థం కావాలి అంటే, భార్య అంటే ఏంటో వాల్యూ తెలిసేంత వరకు పెళ్లి చేయలేకపోకండి.